ఋణబాధలు గతంలో ఆల్రెడీ తెలుసుకున్నాము, ఒక విధంగా తెలుసుకున్నాము, ఇప్పుడు ఇంకొక విధంగా కూడా తెలుసుకుందాం. కొన్ని కాంబినేషన్స్ ఇక్కడ ఎలా అంటే కాంబినేషన్స్ పరంగా కూడా చెప్పడం జరుగుతుంది. కొన్ని కాంబినేషన్స్ ఈ loans అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, అవి తీరకుండా చేస్తాయి అని చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళు లోన్ కానీ ఎక్కడైనా బయట అప్పులు కానీ తీసుకుంటున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పు చేయడం అన్నది పెద్ద ముప్పు, అది అప్పే ముప్పు. ఇక్కడ రెండు విషయాలు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ఋణబాధలు గతంలో ఆల్రెడీ తెలుసుకున్నాము, ఒక విధంగా తెలుసుకున్నాము, ఇప్పుడు ఇంకొక విధంగా కూడా తెలుసుకుందాం. కొన్ని కాంబినేషన్స్ ఇక్కడ ఎలా అంటే కాంబినేషన్స్ పరంగా కూడా చెప్పడం జరుగుతుంది. కొన్ని కాంబినేషన్స్ ఈ loans అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, అవి తీరకుండా చేస్తాయి అని చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళు లోన్ కానీ ఎక్కడైనా బయట అప్పులు కానీ తీసుకుంటున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పు చేయడం అన్నది పెద్ద ముప్పు, అది అప్పే ముప్పు. ఇక్కడ రెండు విషయాలు, ఇది ఇంకో వీడియో కింద చేస్తాను, అంటే ఇప్పుడు ముందు చెప్తున్నాను, ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి. అప్పు తీసుకోవడం ఒక ఎత్తు అయితే అప్పు ఇవ్వడం ఇంకో ఎత్తు. ఒకసారి మనం డబ్బులు ఒకరికి ఇచ్చామనుకోండి, ఆ డబ్బులు మనం కాదు అనుకునే ఇవ్వాలి. ఎవరైనా సరే వితౌట్ సెక్యూరిటీ ఎవరైనా డబ్బులు ఇస్తున్నారు అంటే వాళ్ళ డబ్బులు వదిలేసుకోవచ్చు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఒకసారి మన చేతుల్లోంచి డబ్బులు వెళ్ళాయి అంటే వచ్చే వరకు మనకు ప్రశాంతత ఉండదు. వాళ్ళు అవసరం ఉన్నంతసేపు మన చుట్టూ తిరుగుతూ ఉంటారు, డబ్బు ఇవి డబ్బు ఇవి అవసరం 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 అని చెప్పి. తర్వాత తీసుకున్నాక చూడండి, మనం వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి, వాళ్ళు మన చుట్టూ ఇంకా తిరగాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ లెవెల్ మారిపోతుంది. చూద్దాంలే, ఇస్తానులే, కంగారేంటి, అవ్వలేదు పని, ఇద్దాం అనుకున్నాను అవ్వలేదు, ఆ పని అవుతుంది అనుకున్నాను, ఇంకా వాళ్ళ యాటిట్యూడ్ మారిపోతుంది. కాబట్టి ఎవరైనా డబ్బులు ఇస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఇస్తూ ఉండండి. ఇక మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. అప్పులు ఎవరైతే తీసుకుంటున్నారో అవి తీరట్లేదు, అది లోన్ పరంగా అవ్వచ్చు, బయట వ్యక్తులు వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర తీసుకోవడం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అసలు ఎలా తెలుసుకోవాలి మనం అప్పులు చెయ్యొచ్చా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు చూద్దాం. అప్పులను సూచించే గ్రహాలు తొమ్మిది ఉన్నాయి. మనకి నవగ్రహాలు అని పేరు. అంటే తొమ్మిది గ్రహాలు కూడా అప్పులను సూచిస్తూ ఉంటాయి.
తొమ్మిది గ్రహాల స్థానాలను బట్టి వాళ్ళు అప్పు తీరుస్తారా లేదా అని చెప్పేయచ్చు. ఇక్కడ ఒక నాలుగు గ్రహాలు తీసుకోవడం, ఇక్కడ ఒక ఐదు గ్రహాలు తీసుకోవడం అలా కదా, నేను అన్ని గ్రహాలు తీసేసుకుంటున్నాను. ముఖ్యంగా అందులో కొన్ని డేంజర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు వాళ్ళు అప్పులు తీసుకోకపోవడం చాలా మంచిది. తీసుకున్న తీర్చలేని స్థాయికి వెళ్ళిపోతారు వాళ్ళు. తీసుకుంటారు, తీర్చలేరు. ఎంత ట్రై చేసినా ప్రయత్నించినా తీర్చలేరు. ఆ కాంబినేషన్స్ ఇప్పుడు చూద్దాం. అందులో ఈ తొమ్మిది గ్రహాలు రావు. తొమ్మిది గ్రహాలు loans తీసుకోవడం, అప్పులు చేయడం అన్నీ చేస్తే తీర్చేస్తారు కొన్ని గ్రహాల గ్రహస్థితులు బట్టి. కానీ కొన్ని గ్రహాల కాంబినేషన్స్ అప్పులు తీసుకున్న తీర్చలేని గ్రహస్థితి ఉంటుంది. అదేంటో ఇప్పుడు ఒక చూ ఒకసారి చూద్దాం. ఇక ముఖ్యంగా నైసర్గిక శుభగ్రహాల్లో గురువు మొట్టమొదటిగా అప్పులు తీసుకున్నప్పుడు తీర్చలేని తత్వం ఉండే గురువు ఏ స్థానాల్లో ఉంటే, ఏ కాంబినేషన్స్లో ఉంటే ఇబ్బందులు ఉంటాయి. ఫస్ట్ గురువు తీసుకుంటాం, తర్వాత బుధుడు, అర్ధశుభుడైన బుధుడు, తర్వాత చంద్రుడు. ఈ మూడు గ్రహాలు కూడా ఇబ్బందులు పెడతాయి కొన్ని కాంబినేషన్స్. నైసర్గిక పాపగ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికీ చాలా ముఖ్యం ఏంటంటే శని, కుజ, ఈ రెండు గ్రహాలు కూడా అప్పులు తీసుకుంటే తీర్చలేరు కొన్ని కాంబినేషన్స్లో. ఇక్కడ తీసుకుని తీర్చేయడం గురించి కాదు, తీర్చలేని తత్వం గురించి చెప్తున్నాను ఇక్కడ. అందుకని కొన్ని కాంబినేషన్స్ శని మరియు కుజుడు, ఛాయాగ్రహాలైన రాహుకేతువులు, ఈ రెండు గ్రహాలు కూడా కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఇబ్బందులు పెడతాయి, రుణబాధలు ఎక్కువ చేస్తాయి, ఆ రుణబాధలు తీర్చకుండానే చేస్తాయి అని చెప్పచ్చు. ఒక్కొక్కటి ఇప్పుడు ఎలా అంటే, ఫస్ట్ ఇప్పుడు నేను చెప్పిన నైసర్గిక శుభగ్రహాల దగ్గరికి వచ్చినప్పుడు ముఖ్యంగా దుస్థానాల్లో వీక్ అయిపోకూడదు. ఆ గ్రహం దుస్థానాల్లో ఉండి వీక్ ఎప్పుడైతే అవుతారో, అంటే ఎలాగ దుస్థానాల్లో ఉండి వీక్ అవడం అంటే ఇక్కడ అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేసుకుందాం. ధనాధిపతులయ్యి, లాభాధిపతి అయ్యి, కోణాధిపతులయ్యి కనుక దుస్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళు రుణాలు తీసుకోకపోవడం చాలా మంచిది. వాళ్ళు రుణాలు తీర్చలేరు తీసుకుంటే. ముఖ్యంగా గురువు దుస్థానాల్లో షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు ఈయన ధనాధిపతులయ్యి కానీ, ధనాధిపతి అయ్యి కానీ, లాభాధిపతి అయ్యి కానీ, భాగ్యాధిపతి అయ్యి కానీ, పంచమాధిపతి అయ్యి కానీ ఈ దుస్థానాల్లో ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు వాళ్ళు రుణాలు తీసేసుకుంటారు, తీర్చలేని స్థాయికి వెళ్ళిపోతారు.
అంటే వాళ్ళకి మించిన రుణం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక్కడ అర్థం అది. వాళ్ళకు ఒక యాభై లక్షలే కావాలనుకోండి అప్పు, వాళ్ళు కోటి రూపాయలు అప్పు చేస్తారు, తీర్చలేరు. అప్పుడు తెలియదు వాళ్ళకి ఆ గ్రహస్థితి ప్రభావం వల్ల. ఉదాహరణకి ఇల్లు కట్టుకుందామని అప్పు తీసుకున్నారు అనుకుందాం. ఒక స్థాయి ఇల్లు కట్టుకుందామని ఆలోచన వచ్చింది, తర్వాత ఏదో మీ మైండ్లో మెదిలింది, ఇలా కాదు ఇల్లు ఒకసారే కదా కడతాము, ఎవరో చెప్తారు ఒకసారే కదా ఏ ఇల్లు కట్టేది ఏంటి శుభ్రంగా కట్టుకో అని చెప్పి అన్నారు అనుకుందాం. స్థాయిని మించిపోయి ఇంకొక యాభై లక్షలు లోన్ తెచ్చేయడం, కట్టేయడం, దానివల్ల ఇంకా అప్పుల్లో కూరుకుపోవడం, కొత్త ఇల్లు వచ్చింది అప్పులు మొదలైపోయాయి అని ఇక వాస్తు తప్పేమో, వాస్తు దోషమేమో, అది అసలు ముందు మన దోషం కదా, వాస్తుని తప్పు పట్టడం ఏంటి అక్కడ, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా గురువు సిక్స్త్ హౌస్, ఇక్కడ స్థానాలు చూసుకుంటున్నప్పుడు సిక్స్త్ హౌస్ చాలా ఎక్కువ రుణాలని తీర్చలేని స్థాయికి తీసుకువెళ్ళిపోతుంది. ఈ సిక్స్త్ హౌస్ చాలా డేంజర్ ఈ విషయంలో. రుణ బాధలను పెంచే స్థానం సిక్స్త్ హౌస్. అక్కడ కనుక గురువు ఉన్నట్లయితే దుస్థానాధిపతి అయ్యి సిక్స్త్ హౌస్లో ఉంటే ఓకే. అలా కాకుండా కనుక ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో కేంద్రాధిపత్యం తీసుకున్నా, కోణాధిపత్యం తీసుకున్నా, లేకపోతే ధనయోగాల్లో ఉండి కనుక ఈ దుస్థానంలో సిక్స్త్ హౌస్లో ఉన్నట్లయితే గురువు, వాళ్ళు అప్పులు ఎక్కువ చేస్తారు, loans ఎక్కువ తీసుకుంటారు, వాళ్ళు అవి తీర్చలేరు. ఇక గురువు ఏ కాంబినేషన్స్లో ఉంటే రుణబాధలు ఎక్కువ ఉంటాయి అని చూసుకున్నట్లయితే ఇక్కడ కాంబినేషన్స్ ఇప్పుడు చెప్పుకుంటున్నాం. గురువు రాహుతో కనుక కలిసి ఉన్నట్లయితే, అక్కడ గురు చండాల యోగంలో ఉన్నట్లయితే, రాహు బలం పెరిగిపోయి గురువు బలం తగ్గిపోతే, ఇక్కడ అది గురు రాహులు కలిసి ఉన్నప్పుడు ప్రతిసారి ఇది అయిపోదు. అక్కడ గురువు ఆయన యొక్క బలాన్ని తగ్గించేసుకుని రాహు యొక్క బలం పెరిగిపోతే ఇక్కడ కూడా అది దుస్థానాలైతే ఇక్కడ కూడా రుణ బాధలు చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. ముఖ్యంగా అదే సిక్స్త్ హౌస్ తీసుకోండి. సిక్స్త్ హౌస్లో రాహు చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, ఆయన ఉపచేస్తాను కదా. గురువు కూడా ఉండడం జరిగింది. గురు రాహువుల కలయిక. తర్వాత అష్టమ స్థానం తీసుకోండి, గురు రాహుల కలయిక. అక్కడ అష్టమ స్థానం తీసుకుంటున్నప్పుడు గురుబలం ఎలా ఉందో చూసుకోవాలి. గురుబలం బాగుంటే కనుక వాళ్ళకి ఇబ్బందులు ఉండవు. సిక్స్త్ హౌస్లో కూడా అంతే, గురుబలం ఉన్నట్లయితే కనుక ఇబ్బందులు ఉండవు. గురుబలం లేనప్పుడు మాత్రం ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా వ్యయస్థానంలో కూడా అంతే. ఈ గురు రాహుల కలయిక ఈ దుస్థానాల్లో అప్పుల బాధలను పెంచుతుంది. ఇదొకటి క్లియర్గా చెప్పేసుకోవచ్చు. ఇక్కడ గురువు బలంగా ఉండకపోతే కనుక ఇబ్బందులు. తర్వాత ఇక బుధుడి దగ్గరికి వద్దాం. బుధ రాహుల కలయిక. అసలు ఈ బుధ రాహుల కలయిక కాంబినేషన్ చాలా డేంజర్ కాంబినేషన్ అది.
ఆ బుధరాహుల కలయిక దుస్థానం అయితే ఇంకా ప్రమాదకరము. loans తీసుకోవడము, అప్పులు తీసుకోవడము, ఎడ్యుకేషన్ లోన్ అవ్వచ్చు. చదువుకునే టైంలో కనుక ఈ బుధ మహర్దశ వచ్చినా రాహు మహర్దశ వచ్చినా ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవడము, అది తీర్చలేకపోవడము, లేదంటే చదువు అయిపోయి ఎవరైతే ఆ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఇల్లుకి లోన్ తీసుకోవడము, ఏదో ఒక రకంగా లోన్ ఎక్కువ తీసుకోవడము, ఆ లోన్ తీర్చలేకపోవడం. లోన్ అందరూ తీసుకుంటారు, ప్రతి ఒక్కరు లోన్ తీసుకుంటారు. కానీ మన స్థాయిని మించిపోయిన loans అప్పుల గురించి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. ఇప్పుడు లోను లేని వారు ఎవ్వరూ ఉండరు. ఏదనంటే ట్యాక్స్ కదండి లోన్ తీసుకోవాలి, ట్యాక్స్ పడిపోతుంది కదండి లోన్ తీసుకోవాలి, తీసుకోండి మంచిదే. మన స్థాయి ఎంతవరకు అంతవరకు తీసుకోవాలి. అది మించిన అది స్థాయిని మించిన అప్పు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు వర్తిస్తుంది, తీర్చలేని స్థాయికి వెళ్ళిపోతారు. తర్వాత బుధరాహుల కలయిక ఇబ్బంది పెడుతుంది దుస్థానాల్లో, చాలా జాగ్రత్తగా ఉండాలి. దుస్థానాల్లో చాలా ముఖ్యంగా ఎక్కడ ఉన్నా బుధరాహుల కలయిక ఇబ్బంది. ఈ దుస్థానాల్లో ఉంటే రుణ బాధలు. తర్వాత చంద్రుడు కూడా అంతే. చంద్రుడు దుస్థానాల్లో ఉన్నప్పుడు రుణ బాధలు విపరీతంగా ఉంటాయి వాళ్ళకి. చంద్రుడు కనుక క్షీణచంద్రుడై దుస్థానాల్లో ఉంటే ఒక ఎత్తు, అంటే వాళ్ళు ఇక మునిగిపోతారనమాట. పూర్ణచంద్రుడై దుస్థానాల్లో ఉంటే ఒక ఎత్తు, వీళ్ళు అప్పులు తీర్చలేరు కానీ ఏదో రొటేషన్ తిప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. క్షీణచంద్రుడై కనుక దుస్థానాల్లో ఉంటే వాళ్ళు ఇంకా జీరోలోకి వెళ్ళిపోతారు, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ చంద్రుడితో కనుక దుస్థానాల్లో రాహు కానీ కలిసిన, కేతువు కానీ కలిసిన, శని కానీ కలిసిన వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్, టెన్షన్స్, డిప్రెషన్, అప్పులు తీర్చలేకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏం మాట్లాడుకోవాలంటే, ఇక్కడ బుధుడు చంద్రుడు తీసుకుంటున్నప్పుడు ఈ బుధుడు చంద్రుడు కూడా, బుధుడైతే దుస్థానాధిపతి అవ్వకూడదు. ఈయన దుస్థానాధిపతి అయ్యి ఒక ఉచ్చ స్థితిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్నా పర్వాలేదు. దుస్థానాధిపతి అయ్యి కనుక ధనయోగాల్లో కనుక ఉన్నట్లయితే ఇబ్బందులు. అది ఉచ్చ స్థితిలో అయితే పర్వాలేదు, స్వక్షేత్రం అయితే పర్వాలేదు, అది కాకుండా చెప్తున్నాను నేను. తర్వాత చంద్రుడు ముఖ్యంగా దుస్థానాధిపతులతో కలిసి ఉండకూడదు. అంటే సిక్స్త్ ఎయిత్ ట్వెల్త్ లార్డ్స్తో ఎప్పుడైతే చంద్రుడు కలిసి ఉంటాడో వాళ్ళకు కూడా రుణబాధలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆయన దుస్థానంలో ఉన్నప్పుడు ఒక ఎత్తు, దుస్థానాధిపతులతో కలిసి ఉన్నప్పుడు ఒక ఎత్తు, ఇది గుర్తుంచుకోవాలి. ఇక అయిపోయాయి నైసర్గిక శుభగ్రహాలు ఇలాంటివి ఇస్తాయి. నైసర్గిక పాపగ్రహాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా శని. ఇక శని దగ్గరికి వచ్చినట్లయితే నైసర్గిక పాపగ్రహాలు శని కుజుల యొక్క కాంబినేషన్ ఆ స్థానాన్నే పాడు చేసేస్తుంది, ఏ స్థానంలో ఉన్నా సరే. అది నేను చాలాసార్లు చెప్పాను. శని కుజుల యొక్క భద్రశత్రువులు ఇద్దరు అనమాట, అసలు ఇద్దరికీ పడదు. అలాంటి శని కుజుల కాంబినేషను వాళ్ళు ధనాధిపతులు కానీ, అంటే ధనయోగాల్లో ఉండి దుస్థానాల్లో ఉన్న, నీచం పడ్డా, నీచపడ్డా వాళ్ళకి విపరీతమైన రుణ బాధలు ఉంటాయి. శని కుజుడితో ఉన్న కాంబినేషన్ చాలా ఇబ్బంది పెడుతుంది. తర్వాత శని రాహుతో ఉన్న కాంబినేషన్ చాలా ఇబ్బంది పెడుతుంది. శని కేతువుతో ఉన్న కాంబినేషన్ చాలా ఇబ్బంది పెడుతుంది. అప్పుల బాధలు అంటే loans ఎక్కువ అవుతూ ఉంటాయి వీళ్ళకి, రుణ బాధలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత కుజుడి దగ్గరికి వచ్చినట్లయితే కుజుడు ఎప్పుడూ కూడా వీక్ అయ్యి నీచం పట్టకూడదు. స్ట్రాంగ్గా వీ నీచం పడితే ఓకే, వీక్ అయ్యి నీచం పట్టినట్లయితే వాళ్ళకి రుణ బాధలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత షష్టమ స్థానంలో కుజుడు కూడా అప్పుల్ని ఎక్కువ చేయిస్తాడు. ఆరో ఇంట్లో అంటే ఇక్కడ ఆరో స్థానానికి మనకి ఇంకా రుణ బాధలు చెప్పుకుంటాం కదా, అందుకని సిక్స్త్ హౌస్లో కుజుడు కూడా ఎక్కువగా రుణ బాధలు చేయిస్తూ ఉంటాడు. అక్కడ ఈయన ఈ ధనయోగాలకు సంబంధించిన రిలేషన్షిప్లో ఉండి కనుక సిక్స్త్ హౌస్లో ఉన్నట్లయితే సెకండ్ లార్డ్ కానీ, లెవెన్త్ లార్డ్ కానీ, నైన్త్ లార్డ్ కానీ, ఫిఫ్త్ లార్డ్ కానీ అయ్యి ఈ సిక్స్త్ హౌస్లో ఉన్నట్లయితే కుజుడు రుణబాధలు ఎక్కువ ఉంటాయి. అదే కుజుడు సిక్స్త్ హౌస్లో నీచం పడితే ఇంకా రుణబాధలు చాలా ఎక్కువ ఉంటాయి, వీళ్ళు అప్పులు తీర్చలేరు. ఇక్కడ గమనించుకోవాల్సిందే. తర్వాత ఈ కుజుడు సిక్స్త్ లార్డ్తో కలిసి ఉన్న సిక్స్త్ లార్డ్తో కలిసి ఉన్న కుజుడు కూడా ఎక్కువగా loans చేయిస్తూ ఉంటాడు. అంటే ఎక్కువ loans తీసుకునే విధంగా మనని మ్యానిపులేట్ చేస్తూ ఉంటాడు. తర్వాత ముఖ్యంగా లగ్నాధిపతి కనుక, ఇక్కడ లగ్నాధిపతి చాలా ఇంపార్టెంట్. లగ్నము మనము లగ్నాధిపతి, దానికి అధిపతి కనుక సిక్స్త్ హౌస్లో ఉండి కుజుడితో కనుక సంబంధం ఉన్నట్లయితే, కుజుడితో ఎలా సంబంధం, కుజుడు కూడా అక్కడ ఉన్నట్లయితే అక్కడ రుణ బాధలు విపరీతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ధనాధిపతి కానీ లాభాధిపతి కానీ గుర్తుంచుకోండి, ధనాధిపతి సెకండ్ లార్డ్ కానీ లెవెన్త్ లార్డ్ కానీ ఎప్పుడూ కూడా దుస్థానాలతోటి సంబంధం పెట్టుకోకూడదు. అంటే దుస్థానాల్లో ఉండడం కానీ, దుస్థానాధిపతులతో కలిసి ఉండడం కానీ వాటితో ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదు. ఇలా సంబంధం పెట్టుకున్నప్పుడు కూడా విపరీతమైన loans తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత వ్యయస్థానంలో నీచపడ్డ గ్రహాలు కూడా ఇబ్బందులు పెడతాయి ఈ రుణం విషయంలో, loans విషయంలో. అంటే నీచపడ్డం అంటే వీక్ అయిపోతుంది కదా అక్కడ గ్రహము, అక్కడ నీచం పడ్డ వ్యయస్థానంలో. తర్వాత అస్తంగతమైన, అస్తంగత్వం అంటే దాని యొక్క బలం కోల్పోతుంది. నీచం పడ్డ అస్తంగతమైన వ్యయస్థానాల్లో రుణ బాధలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వ్యయస్థానంలో ఉన్న గ్రహాలు ఎలా ఉన్నాయో కూడా చూసేసుకోండి ఒకసారి మీరు ఈజీగా. అంటే ట్వెల్త్ హౌస్లో గ్రహాలు అనమాట స్ట్రాంగ్గా ఉండడం జరిగిందా, దుస్థానాధిపతి కనుక వ్యయంలో ఉండడం జరిగిందా, ఇలా ఉంటే పర్వాలేదు. అలా కాకుండా నీచం పడ్డగా నీచం పట్టడం కానీ, నీచ స్థితిలో ఉండడం కానీ అస్తంగతం అవడం కానీ జరిగినట్లయితే మీరు రుణాల జోలికి ఎక్కువ వెళ్ళకపోవడం చాలా మంచిది. ఇదొకటి గుర్తుంచుకోవాల్సిన పాయింట్. తర్వాత ఛాయాగ్రహాల దగ్గరకు వద్దాం. ఇప్పుడు రాహువు కేతు, ఇందాక కొన్ని కాంబినేషన్స్ చెప్పేసుకున్నాను రాహుతోటి కేతుతోటి. ఇక్కడ మెయిన్ ఇంకా కొన్ని పాయింట్స్ ఎలా చెప్పుకోవచ్చు అంటే, రాహు ఎప్పుడూ కూడా షష్టమాధిపతితో కలిసి ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆ జాతకం చూసుకోవాలి. షష్టమాధిపతి బలంగా ఉన్నాడా లేదా. ఎప్పుడైతే షష్టమాధిపతి బలం తగ్గిపోయి రాహుతో కలిసి ఉండడం జరుగుతుందో వారికి రుణ బాధలు చాలా ఎక్కువ ఉంటాయి. కేతు కూడా అంతే. కేతు సిక్స్త్ హౌస్లో ఉండి సిక్స్త్ లార్డ్ కనుక వీక్ అయిపోతే వాళ్ళు కూడా విపరీతమైన రుణాలు చేస్తారు. అవి తీర్చడానికి చాలా తిప్పలు పడతారు, చాలా వరకు తీరవు అని చెప్పుకోవచ్చు. ఈ రాహుకేతువులు సిక్స్త్ హౌస్ సిక్స్త్ లార్డ్ తోటే కాదు రిలేషన్, సెకండ్ హౌస్లో ఉన్న ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అక్కడ ఎంతవరకు ఆ సెకండ్ లార్డ్ బలంగా ఉన్నాడు, గురుదృష్టి ఉందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ రాహుకేతువులు ఆ స్థానాల్లో ఉంటున్నప్పుడు ఆ స్థానాధిపతుల యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది మీ రుణము తీర్చడమా తీర్చలేకపోవడమా అన్నది. అందుకే ముఖ్యంగా రాహుకేతువులు సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు సిక్స్త్ లార్డ్ ఎంత బలంగా ఉన్నాడన్నది చూసుకోండి. తర్వాత సిక్స్త్ హౌస్లో ఉన్న రాహువు మీద కానీ కేతువు మీద కానీ గురుదృష్టి ఉందా లేదా చూసుకోండి. లేదా గురువుతో కలిసి ఉన్నారు, ఓకే, గురువుతో కలిసి ఉన్నప్పుడు రాహు ముఖ్యంగా గురువు బలంగా ఉన్నాడా రాహు బలంగా ఉన్నాడో చూసుకోవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఛాయాగ్రహాల యొక్క బలం పెరిగిపోతుందో, నైసర్గిక శుభగ్రహాల యొక్క బలం తగ్గిపోతుందో, ఈ స్థానాల్లో సిక్స్త్ హౌస్ ముఖ్యంగా సెకండ్ హౌస్ ఇవన్నీ ఏం సూచిస్తాయంటే, ముఖ్యంగా సిక్స్త్ హౌస్ ఏం సూచిస్తుందంటే రుణాలను సూచిస్తుంది, అవి తీర్చలేని తత్వాన్ని సూచిస్తుంది, అప్పుల బాధలు అవి ఎక్కువైపోతాయి అన్నమాట. కాబట్టి కాంబినేషన్స్ చెక్ చేసుకుంటున్నప్పుడు, ఈ కలయికలు చూసుకుంటున్నప్పుడు, ఆ స్థానాలు చెక్ చేసుకుంటున్నప్పుడు ఎప్పుడూ కూడా ఛాయాగ్రహాలతో ఉన్నప్పుడు నైసర్గిక శుభగ్రహాల యొక్క బలం చాలా బాగుండాలి. కాబట్టి ఎవరికైతే అలా ఉంటుందో వాళ్ళకి సేఫ్ జోన్. లేకుండా ఈ ఛాయాగ్రహాలు సిక్స్త్ హౌస్లో రుణానికి సంబంధించిన స్థానంలో ఉండి సిక్స్త్ లార్డ్ కనుక వీక్ అయిపోతే వాళ్ళు అప్పులు తీసుకుంటారు, తీర్చలేరు. ఇక ఎవరైతే ఈ loans, రుణాలు, అప్పులు చేసి తీర్చలేకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ రెమెడీస్ రెండు చెప్తాను, అవి రెండు చేసుకోండి, రుణ బాధలు ఇట్టే తీరిపోతాయి. మీరు ముఖ్యంగా ప్రతి గురువారం కూడా గోశాలకు వెళ్ళండి. లేదా మీకు దగ్గరలోనే ఆవులు ఉన్నాయి, లేదా మీ ఇంట్లోనే ఆవులు ఉన్నాయి, హ్యాపీ.
మీరు ఆవుకి పెసలు, బెల్లము, పచ్చగడ్డి మూడు మిశ్రమాన్ని కలిపి ఆవుకు తినిపిస్తూ ఉండాలి. నానబెట్టిన పెసలు దాంట్లో బెల్లం పొడి, బెల్లాన్ని పొడి కింద చేసేసి ఆ పెసల్లో కలిపేయండి. పచ్చగడ్డిలో కలిపేసేసి ఆవుకు ఆహారంగా తినిపిస్తూ ఉండండి. ఇది ప్రతి గురువారం చెయ్యాలి. ప్రతి గురువారం చేయడం చాలా మంచిది. తర్వాత ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి ఆ శివాలయం దగ్గర తెల్ల జిల్లేడు పూలు ఉంటాయి కదా, ఆ తెల్ల జిల్లేడు పూలు తీసుకోండి. ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు పూలు తీసుకోండి. ఇరవై ఒకటి తీసుకుని ఆ శివాలయంలో సమర్పించండి. అక్కడ ఈ రెండు చేస్తూ ఉండండి. ఈ రెండు చేస్తూ ఉండడం వలన మీకు రుణబాధలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు తీసుకున్న దాంట్లో half of the above amount తగ్గుముఖం పడుతుందో, ఇప్పుడు ఒక కోటి రూపాయలు తీసుకున్నారు అనుకుందాం, ఒక అరవై నుంచి అరవై ఐదు లక్షలు తీరిపోతుందో, అప్పుడు ఈ పరిహారాలతో పాటు ఇంకొక పరిహారం యాడ్ చేయాలి. అదేమిటి అంటే కనుక ప్రతి శుక్రవారం కూడా రెండు దీపాలు వెలిగించాలి. ఎలా అంటే బియ్య పిండితోటి రెండు ప్రమిదల్లా చేయండి. రెండు తమలపాకులు తీసుకోండి. తమలపాకుల మీద ఒక అర అంటే ఒక చెంచాడు తమలపాకు ఎంత పడితే అంత గోధుమలు వేయండి. రెండు తమలపాకుల్లో వాటి మీద రెండు ప్రమిదలు పెట్టండి. నెయ్యి పోయండి. మూడు మూడు ఒత్తులు వేయండి. ఒక ఒత్తు కింద చెయ్యండి. చేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత ఆ దీపారాధనలో మీరు ఇందులో ఇందులో ఒక మూడు లవంగాలు, ఇందులో ఒక రెండు లవంగాలు, ఒక దాంట్లో మూడు వేస్తే ఒక దాంట్లో రెండు, ఒక దాంట్లో రెండు వేస్తే ఒక దాంట్లో మూడు, ఎలా అయినా వేయచ్చు. మొత్తం ఐదు లవంగాలు ఉండాలి. ఆ నెయ్యిలో పెట్టేసేయండి. పెట్టేసి దీపారాధన చేసేసేయండి. మూడు ఒత్తులు ఒక ఒత్తు కింద చేసేసి, ఇందాక చెప్పిందేమో మీరు కంటిన్యూ చేస్తూ ఉండాలి. Half of the amo above amount loan తీరిపోయాక ఇది యాడ్ చేయాలి. ఏది? ఈ పరిహారం యాడ్ చేయాలి. ఇది ఎన్ని వారాలు చేయాలి ఈ పరిహారం? ఇది అలా కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎండ్ మీకు జీరో లోన్ క్లియర్ అయ్యే వరకు ఇప్పుడు నేను చెప్పిన ముందు రెండు పరిహారాలు చేస్తారు. తర్వాత యాడ్ చేసిన పరిహారాలు ఎన్ని వారాలు చేస్తారంటే మీరు ఇలాగా మొత్తము ఇరవై నాలుగు వారాలు చేయాలి. ఏది? రెండు ప్రమిదలు పెట్టి నెయ్యి పోసి ఒత్తులు వేసి వెలిగించడం అన్నాను కదా, ఇరవై నాలుగు వారాలు చేయాలి. దాని తర్వాత ఆపేస్తారు. ఆటోమేటిక్గా ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి మీకు loans అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అప్పుల బాధల నుంచి బయటపడిపోతారు, జీరో లోన్స్కి వెళ్ళిపోతారు. ప్రయత్నించి చూడండి. ఎవరికైతే ఎక్కువ రుణాలు ఉన్నాయో చాలా సింపుల్ రెమెడీస్ ఇవి. ఇవి చేసుకోవడం వలన అప్పుల బాధల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.